ఏదో ఈయన వెనక చాలా పెద్దదే నడుస్తుంది.
చాలా ఉన్నాయి. మీకు వర్షి ఒకటే కనబడుతుంది, వర్షిని వదిలేసి మిగతా ఎతకండి, మీ ఛానల్ 10 లక్షలకు వెళ్ళిపోద్ది.
హుహు. అదే అంటే ఒకళ్ళు కాదు, ముగ్గురు పొలిటీషియన్స్ ఎవరో ఉన్నారని చెప్తున్నారు.
అసలు ముందు 6 అమ్మాయిలు ఉన్నారండి, మీకు ఇప్పటివరకు ఇద్దరే కనిపించారు.
ఆరుగురు అమ్మాయిలా? వర్షిని కాక.
వర్షిని కాకుండా ఇంకో 5 ఉన్నారు. 5గురిలో ఒక ఆమె మన రాధిక గారు
మిగతా నలుగురు ఏమైపోయినట్టు?
ఉన్నారు. వాళ్ళందరూ లైవ్ లోనే ఉన్నారు, అందరూ అందరితో మాట్లాడుతున్నారు. కాకపోతే వాళ్ళు బయటపడట్లేదు, వాళ్ళు బయటికి రామంటున్నారు.
ఆహా!
మరి ఏదనుకున్నారు మరి మీరు? ఓన్లీ వర్షిని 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 అని కొడుతున్నారు.
హ్మ్.
మేము రాధికను చూసాం అప్పట్లోనే. కాబట్టి నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో ఒక పర్సనల్ లాయర్ ఉంది, మరి ఆవిడకి ఈయనకి నాకేం తెలియదు, ఆవిడ పట్టుకుని తెలిసిద్ది అన్నాను.
హ్మ్.
ఆమె బయటకు వచ్చేసింది.
అవును.
నా దగ్గర కూడా 3,60,000 రూపాయల ట్రాన్సాక్షన్స్, నన్ను చంపబోయాడు, రేప్ అటెంప్ట్ అన్ని పెట్టింది ఆవిడ.
హ్మ్.
ఆల్రెడీ మీడియాకు వదిలిందిగా ఎఫ్ఐఆర్ కాపీ.
అవును. అవునవును.
మీరు వర్షిని టాపిక్ వదిలేసి ఇంకా లోతుగా ఫోకస్ చేయండి.
ఓకే.
నా వాయిస్ పెట్టకండి ప్లీజ్, దయవుంచి చెప్తున్నా.
ఇప్పుడు విల్లా ఉందన్నది వాస్తవేనా?
సారీ,
ఈ విల్లా కూడా ఎవరో బినామీ పేరు.
అది నాకు కన్ఫర్మేషన్ లేదండి. వీడియో కాల్ చేసి అందరికీ చూపిస్తుంది కానీ నేనైతే కన్ఫర్మేషన్ చూడలేదు. నేను ఏది కన్ఫర్మ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను బ్యాకప్ చేశాను కానీ నేను వెనకాల వెళ్ళేవాడు కాదు.
హుహు. హుహు.
తను ఎప్పుడన్నా వస్తే తనకైనా అవసరాలు కావాలని చూడడం వరకే మా గురువు గారు చెప్పిన పని అప్పుడు అంతవరకు చేశాను.
అచ్చా!
నా చేతిలోంచి తప్పుకోగానే వర్షిని పట్టుకుంది, వర్షిని నాశనం చేసి తిరుగుతుంది.
హ్మ్. ఇప్పుడు నాకొకటి ఇప్పటికి కూడా నాకు ఒకటి అర్థం కావట్లే.
అక్కడే ఇప్పటి వరకు నేను గట్టిగా పట్టుకొని పోరాడుతుంది కూడా ఆ అమ్మాయి కోసమే. చెప్పండి.
ఇప్పుడు మొన్నటిదాకా మీతో ఉండి బానే ఉన్న అమ్మాయి ఆల్ ఆఫ్ సడెన్‌గా అసలు మిమ్మల్ని మర్చిపోయి శ్రీనివాసే కావాలని.
ఇదంతా మందుల ఎఫెక్ట్ అండి. మందులు తర్వాత వచ్చినప్పుడు దీనిలో హిప్నాటిజం అని ఒకటి ఉంటుంది.
ఆ! అంత ఎఫెక్ట్ ఉంటదా నిజంగా ఈ రోజుల్లో?
ఈ హిప్నాటిజం భయంకరంగా ఉంటుందండి. ఒక 20% మన బ్రెయిన్ పనిచేసింది.
అసలు నేనైతే ఈ మంత్రాలు, తంత్రాలు, ఆ వశీకరణ,
మంత్రాలు చింతకాయలు రాలేవండి.
ఆ మందులు గింది నమ్మనండి సీరియస్‌లీ.
లేదు, మంత్రాలకి చింతకాయలు రాలేవులే, కానీ మంత్రానికి పవర్ ఉంటుంది. ఆ పవర్ కూడా ఏంటంటే అది చాలా స్లోగా పనిచేస్తుంది మనిషి మెదడుకి.
ఇప్పుడు ఆయనతో కనీసం నెలలు నెలలు కూడా కాదు కదా!
మందులు మాత్రం ఉన్నాయి.
ఉంది 10 రోజులు పోయింది.
ఏం 10 రోజులు మనుషులు చచ్చిపోయేదాకా ఉంటాయి. మీరు ఎవరైనా మంచి గురువు గారిని పట్టుకొని అడగండి, వీళ్ళు దీనికి సరైన ఆన్సర్ చెప్తారు.
ఆ!
నర్వస్ సిస్టమ్ ని అది బ్రేక్ చేయగల కెపాసిటీ ఆ మందులకు ఉంటుంది.
అవునా?
<laughs> మీరు కనుక్కోండి. నిర్మలా గారు మీకు మంచి ఫ్రెండేనా?
ఆ!
ఫ్రెండేనా మీకు?
ఎవరు?
నిర్మలా గారు
ఏ నిర్మల?
ఆమె హిట్ టీవీ
ఆ! తెలుసు. తెలుసు.
బాగా మాట్లాడితే కనుక ఆవిడ అడగండి చెప్తుంది. ఆవిడ గురువు గారి దగ్గర మొత్తం అన్ని తెలుసుకొని ఒక వీడియో తయారు చేసింది.
ఆహా!
వాళ్ళు వదలడానికి ప్లానింగ్ లో ఉన్నారు.
ఓకే.
నర్వస్ సిస్టమ్ ని ఫెయిల్ చేయాల కెపాసిటీ ఆ మందులకు ఉంటుంది. ఇప్పుడు మీరు ఏదైనా ఒక ఆకు పట్టుకుని పిండారు, దాని రసం వచ్చిద్దా?
అవును.
వచ్చిద్దా రసం వచ్చిద్దా?
కాలు పట్టుకున్నా
ఒక ఆకు జస్ట్ చేత్తో పట్టుకుని నలిపితే రసం వచ్చిద్దా?
వస్తుంది.
చేత్తో నలిపితే వచ్చేసిద్దా మీకు?
బాగా నలుపుతే వస్తుంది చిన్న కొంచెం.
చేత్తో పట్టుకోగానే వచ్చేయాలి, పట్టుకోగానే ఒక డ్రాప్ రావాలి.
పట్టుకుంటారు, నలుపుతో వస్తుంది నాకు.
అలా పట్టుకుంటే వచ్చే ఆకు ఒకటి ఉంది,
అబ్బో!
దాని పేరు మర్చిపోయాను. అతను చెప్పమంటే ఇప్పుడు చెప్పట్లేదు, నువ్వు మీడియాలో చెప్తావు నేను చెప్పను పో అంటున్నాడు ఆయన.
ఎవరైనా
అందుకని చెప్పాడు. ఆయన మంగళగిరిలోనే ఉంటాడు, ఆయన గురూజీ.
ఆయన నెంబర్ ఉంటే చెప్తారా?
ఆయన అసలు ఇంట్లో నుంచి బయటికి రాయండి బాబు, ఆయన అసలు నెంబర్ టూర్ కూడా ఆయన ఇంట్లో నుంచి బయటికి రాడు.
మీరు ఇచ్చారని నేను చెప్పను, ఎందుకంటే మీడియా వాళ్ళం కాబట్టి ఎట్లా కనుక్కుంటాం.
ఆయన మహాసాధకుడు, ఆయన ఇంట్లోనే ఉంటాడు ఎప్పుడు. నేను అడిగి ఇమ్మంటే ఇస్తాను మీకు, ఎందుకంటే ఆయన బాగా
అడిగితే ఎవరు ఒప్పుకోరు.
దాని అది కూడా నేను కూర్చుంటే ఆయన ఇంకా నా మీద ఉన్న అభిమానంతో చెప్పుకుంటూ వచ్చింది. ఆ ఆకు పట్టుకుని నలిపితే వెంటనే ఒక డ్రాప్ బయటకు వచ్చింది.
హుహు.
ఆ డ్రాప్ తోని యూరిన్ లిక్విడ్ చేస్తారు, యూరిన్ ని మిక్స్ చేస్తారు దానిలో.
హ్మ్.
మిక్స్ చేసి దాన్ని ఒక పౌడర్, ఒక ఏదో సంథింగ్ పౌడర్ పేరు చెప్పాడు, దాన్ని దాంట్లో కలిపి 5 ఉండలుగా తయారు చేస్తారు.
హ్మ్.
అంటే ఎంతెంత ఉంటాయని చిన్న చిన్నది అది, అంటే జస్ట్ మన గోట్లో మట్టి తీస్తే వచ్చింది కదా, అంతే ఆ సైజు ఉండ.
హ్మ్. హ్మ్. హుహు.
అలా 5 ఉండలుగా తయారు చేసి ఉచ్చతో అమావాస్య రోజు కరెక్ట్ గా మీరు ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి అమావాస్య గడియల్లో ఫస్ట్ వచ్చే టాయిలెట్ వదిలేసి ఆ పాత టాయిలెట్ పట్టుకొని చేస్తారు. అది
హుహు.
అయ్యే చాలా పెద్ద కథ ఉంది, ఇదో పెద్ద దరిద్రం, ఇది 8 జన్మల దరిద్రం అంటే ఇది చేయొద్దండి.
హ్మ్.
మీరు ఇవన్నీ తెలుసుకున్నా కానీ దాని జోలికి వెళ్ళొద్దాను. ఇది మాకెందుకండి బాబు, మేము హ్యాపీగా బతికేదానికి.
హ్మ్.
ఆ అమ్మాయిని బయట తెచ్చుకుంటే చాలు.
హ్మ్.
మీరు బాలకృష్ణ గురువు గారితో టచ్ లో ఉండండి, ఆయన అయితే మీకు బాగా చేయగలుగుతాడు.
నంబర్ లేదు నాక్కడ బాలకృష్ణ గారిది.
ఉందా మీ దగ్గర?
లేదు లేదు. పంపిస్తారా కొంచెం?
ఆయన పంపిస్తే ఇంకేమనుందా, వాయించేస్తాడు
ఆయన నెంబర్ ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్ తెలుసు.
తెలుసు, కానీ నేను ఇస్తే చంపేస్తాడు ఆయన. మొన్న కూడా వార్నింగ్ ఇచ్చాడు, లైన్ కలపనా?
మీరు ఇచ్చిన నేను ఎందుకు చెప్తాను చెప్పండి?
అయ్యో బాబు, ఆయన ముందు ఫోన్ చేసేది నాకే, చంపేస్తాడు ఇంకా నన్ను.
ఏదో మీడియా ఛానల్ నుంచి తీసుకున్నా అని చెప్తా. ఏదో మీడియా ఛానల్ నుంచి తీసుకున్నా అని చెప్తాను అంతే.
ఆయన్ని పట్టుకుంటే మీకు సమగ్ర సమాచారం వస్తుంది. నిర్మలాని పట్టుకున్న నిర్మలాని కాల్ చేసి మీకు ఇచ్చి
యాంకర్ నిర్మల మీరు అనేది?
చంపేస్తాడు ఆయన. అవును, హిట్ టీవీ నిర్మల గారు, యాంకర్ పెద్ద ఆవిడ, మీకు తెలిసే ఉంటుంది ఆవిడ.
అదే యాంకర్. ఓకే. హ్మ్.
ఆవిడని పట్టుకుంటే మీకు మొత్తం బయటకు వస్తుంది. మీరు వర్ష అనే టాపిక్ మీద కనబెట్టండి. నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నా కానీ మీరు రికార్డింగ్ చేసి మళ్ళీ నా వాయిస్ చేస్తున్నారని చెప్పి ఆగిపోయా.
హ్మ్.
సర్లే వేసుకోండి.
అదేం లేదు. ఇప్పుడు ఈయన ఒకసారి ఈయన నెంబర్ అయితే ఫార్వర్డ్ చేయండి నాకు ఒకసారి.
మీరు నిర్మలా గారికి ఒకసారి కాల్ చెప్పారా?
లేకుంటే చేస్తానా? ఈ మన ఈయన ఉన్నాడుగా గురూజీ.
ఈయన ఫోన్ నెంబర్ ఇవ్వగానే ముందు నాకే ఫోన్ చేస్తాడు, నెంబర్ ఎవరు ఇచ్చారు చెప్పాను.
ఇప్పుడు మీ ఎవరో మీడియా దగ్గర నుంచి తీసుకున్నా అని చెప్తాను నేను.
అబ్బో నమ్మడండి బాబు, ఆయన చంపేస్తాడు నన్ను ఆయన. మీరు కలపమంటే లైన్ కలిపి ఇలా నరేష్ గారు అంటే మీరు కలపమన్నారా అని చెప్పి
అదేం లేదు. కలపండి.
ఒక్కసారి లైన్లో ఉండండి.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.